అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Perfect tea masala పొడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. అలాగే ఈ పొడితోటి టీ కూడా చేసి చూపిస్తాను. మరి లేట్ చేయకుండా మసాలా టీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో 3 స్పూన్లు యాలకులు వేసుకోవాలి. గ్రాముల్లో వచ్చేసి 20 గ్రాముల వరకు ఈ యాలకులు ఉన్నాయండి. తర్వాత మిరియాలు వేసుకోవాలి. 1 టీ స్పూను మిరియాలు వేసుకోవాలి. గ్రాముల్లో వచ్చేసి 10 గ్రాములు. అలాగే లవంగాలు వేసుకోవాలి. లవంగాలు 1 స్పూను, గ్రాముల్లో వచ్చేసి 5 గ్రాములండి. తర్వాత సోంపు వేసుకోవాలి. సోంపు వచ్చేసి 2 స్పూన్లు వేసుకోవాలి. సోంపు వేయటం వల్ల డైజెషన్ బాగా అవుతుంది, అలాగే టీ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మసాలా చెక్క వేసుకోవాలి. ఈ మసాలా చెక్క 10 గ్రామ్స్ వేసుకోవాలి. తర్వాత సొంటి వేసుకోవాలి. సొంటి 4 స్పూన్లు వేసుకోవాలండి. అంటే ఇది ఇలా డైరెక్ట్గా వేసుకుంటే మిక్సీ తిరగదు కాబట్టి దీన్ని దంచుకుని పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఈ సొంటి కూడా 10 గ్రాములు వేసానండి. ఇప్పుడు నల్ల యాలకులు వేసుకోవాలి. ఈ యాలకులు కూడా అంతేనండి, డైరెక్ట్గా వేసేయకుండా ఇవి ఒలుచుకుని వేసుకోవాలి. మీకు చూపిస్తాను తర్వాత. సో నెక్స్ట్ ఇప్పుడు జాజికాయ ఒకటి వేసుకోవాలి. జాజికాయ కూడా అంతేనండి, దంచుకుని వేసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి. ఈ యాలకుల్ని ఇలా ఒలిచి వేసుకోవాలన్నమాట. పై తోలు వేసుకోకూడదండి, అది తీసేసి ఓన్లీ సీడ్స్ వరకే వేసుకోవాలి. సో తర్వాత ఇప్పుడు ఈ జాజికాయని కూడా ఇలా మెత్తగా దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు మీకు సొంటి పొడి చూపిస్తున్నాను చూడండి. సొంటి మిక్సీలో వేసి ఇలా పౌడర్ చేసుకుంటే మనకి మిక్సీ అనేది ఈజీగా తిరుగుతుందనమాట. అందుకనే ఇలా ముందే సొంటిని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కంప్లీట్గా స్టవ్ సిమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. 3-4 నిమిషాలు డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో సొంటి పొడి వేసుకోవాలి. సొంటి పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించకూడదండి, 1-2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో 2 తులసాకులు అలాగే కొంచెం తులసి పువ్వు వేసుకోవాలి. ఇవి శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత వేసుకోవాలండి. అదే ఎండ ఉంటే ఎండలో పెట్టేసుకుని వేసేసుకోవచ్చు. ఈ తులసాకు వేయటం వల్ల టీ ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ మసాలా టీ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే వింటర్లో ఇమ్యూనిటీ కూడా బాగుంటుంది. టీ అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈ టీ నెంబర్ 1 టీ అని చెప్పొచ్చండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఫ్లేవర్ మాత్రం అద్దిరిపోతుంది. ఇప్పుడు ఎయిట్ టైట్గా ఉండే గ్లాస్ బౌల్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మీకు టీ పెట్టి చూపిస్తాను. స్టవ్ మీద గిన్నె పెట్టి కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే టీ పొడి వేసుకోవాలండి. చాలామంది నీళ్లు పోయగానే టీ పొడి వేసేస్తారు, అలా వేయకూడదండి. నీళ్లు మరుగుతున్నప్పుడే మనం టీ పొడి వేసుకోవాలి. నేను కప్పు నీళ్ళకి 1.5 స్పూను టీ పొడి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బాగా మరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే నీళ్లు పోసామో అదే కప్పుతోటి పాలు పోసుకోవాలి. ఇలా కొలతగా చేసుకుంటే టీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక్క స్పూను పంచదార వేసుకోవాలి. పంచదార అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. చూడండి, 1-2 నిమిషాలు బాగా పాలు మరిగిన తర్వాత ఇప్పుడు మసాలా పొడి పావు స్పూన్ వేసుకోవాలి. అంటే నేను మీకు కప్పుకి పావు స్పూన్ వేసుకోవాలన్నమాట. అదే మీరు 2 కప్పులు నీళ్లు పోసారనుకోండి, అర స్పూను ఈ మసాలా పొడి అనేది వేసుకోవాలి. మసాలా పొడి వేసిన తర్వాత 2-3 నిమిషాలు ఇలా మరిగిస్తే సరిపోతుందండి. ఈ మసాలా టీ ఫ్లేవరు టేస్టు రెండూ బాగుంటాయండి. టీ ఇష్టంగా తాగేవాళ్ళు తప్పకుండా వింటర్లో ట్రై చేయండి. మసాలా చాయ్ చాలా బాగుంటుంది. నేను చేసి చూపించిన టీ మసాలా పొడి అలాగే మసాలా టీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.